హలో అండి అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఫస్ట్ టైం కనుక మన వీడియోస్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నేనైతే ఇప్పుడు లైవ్కి వచ్చాను. ఎవరైనా లైవ్కి వచ్చే వాళ్ళు ఉంటే లైవ్కి అయితే రండి. మన ఛానల్లో మీకైతే తెలుసు కదండి, మన ఛానల్ అయితే నేనైతే ప్రొఫెషనల్గా sari pre pleating and box folding చేస్తుంటాను. శారీకి వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే తీసుకుంటాను మామూలు శారీస్కి. కొంచెం హెవీ శారీస్కి అయితే దాన్ని కొంచెం ప్రైస్ దాన్ని బట్టి శారీస్ని బట్టి ప్రైస్ అయితే మెన్షన్ చేస్తానండి మీకు. అలాగే పికిల్స్, పచ్చళ్ళు, అలాగే మురుకులు, చక్రాలు, చెక్కలు అలాంటివన్నీ నేనైతే చేస్తాను. మీకు ఎవరికైనా కావాలనుకుంటే కామెంట్స్ నాకైతే డిఎం చేయొచ్చు. నేనైతే కొన్ని కొన్ని వీడియోస్ వల్ల అయితే నా నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్కి అయితే మీ మీరైతే ఆర్డర్ అయితే పెట్టుకోవచ్చు. లైవ్కి అయితే వచ్చారు, కామెంట్ అయితే చేయండి. నేను ఒకటైతే తెలుసుకోవాలనుకుంటున్నాను ఫ్రెండ్స్, మీకు ఆ లైవ్కి వచ్చారు కదా, లైవ్కి వచ్చిన వాళ్ళు ఏ ఊరు నుంచి లైవ్కి వచ్చారు అంటే మీ ఊరు చెప్పకపోయినా మీ డిస్టిక్ చెప్తే చాలు. కొంచెం మీ డి డిస్టిక్ నేమ్ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నాకు కూడా కొంచెం మోటివేషనల్గా ఉంటుంది. ఎందుకంటే కొంచెం నేను పెట్టే వీడియోస్ ఎంతవరకు వెళ్తున్నాయి నాకు కొంచెం కొంచెం సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. అందుకోసం అయితే నేనైతే నేనైతే ఏ మీ ఏ ఊరు అనేది కొంచెం అడుగుతున్నాను, ఏమీ అనుకోవద్దు. వీడియోని కూడా లైక్ చేయడం వల్ల నాకు కొంచెం మోటివేషనల్గా అది ఎంతోమందికి రీచ్ అవుతుంది. మీకు ఎవరికైనా చికెన్ పికిల్ కానీ కారపొడి కానీ ఎవరైనా ఆర్డర్ అయితే పెట్టుకోవచ్చు. ఏం చేయట్లేదు, ఖాళీగానే కూర్చొని ఉన్నా. పని అయిపోయింది, అందుకు ఖాళీగా కూర్చొని ఉన్నా. ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. టూ మెంబర్స్ అయితే లైవ్కి వచ్చారు, కామెంట్ చేయండి. అలాగే వీడియోని కూడా లైక్ చేయండి ఒకసారి. ఇప్పుడైతే చాలామందికి అయితే టైం ఉండట్లేదు, ఏదో ఒక జాబ్ చేసుకోవడం వలన, లేదంటే వాళ్ళ పనులలో ఉండి చాలామందికి అయితే స్నాక్స్ కానీ ఇవి ప్రిపేర్ చేసుకోవడం కుదరట్లేదు.
మీకోసం అయితే మనమైతే ఆర్డర్ పెట్టిన తర్వాతనే పికిల్స్ కానీ, స్నాక్స్ కానీ, అలాగే కారపొళ్ళు కానీ నేనైతే ప్రిపేర్ చేసి మీకైతే అందిస్తామండి. మీకు ఎవరికైనా కావాల్సి ఉంటే ఆర్డర్ అయితే పెట్టుకోవచ్చు. అలాగే శారీ ప్రీ ప్లేటింగ్ కూడా, ఇప్పుడు చాలామందికి చీర కూడా కట్టుకోవడం అయితే రాదు. నేనైతే ప్రొఫెషనల్గా శారీ ప్రీ ప్లేటింగ్ అయితే చేసిస్తాను. మీకు ఎవరికైనా కావాలనుకుంటే మీ నాకైతే డిఎం చేయొచ్చు. నేను కొన్ని ఈ షార్ట్స్లో అయితే నెంబర్ కూడా ఇచ్చాను. ఆ నెంబర్కి అయితే నాకైతే కాంటాక్ట్ అవ్వచ్చు. మీది మాది ఏ ఊరు మీది చెప్తే నేను డీటెయిల్స్ అయితే చెప్తాను ఫ్రెండ్స్. మీరైతే నాకు శారీస్ పంపిస్తే చేసి మీకైతే రిటర్న్ కొరియర్ అయితే వేస్తాను. లైవ్కి వచ్చిన వాళ్ళు కొంచెం కామెంట్ చేయండి. మీరు ఏదో ఒకటి కామెంట్ చేస్తుంటే అప్పుడు కొంచెం మ్యాటర్ వస్తుంటుంది, లైవ్ అనేది ఇంకా కొంచెం మూవ్ అవుతుంటుంది. మీరు లై లైవ్కి వచ్చేసి కామ్గా ఉంటే మ్యాటర్ ఏం మూవ్ అవ్వదు కదా. అలాగే వీడియోని కూడా లైక్ చేయండి. ఆ వీడియోని లైక్ చేయడం వల్ల లైవ్ కూడా ఎంతోమందికి షేర్ అవుతుంది. చాలామందికి అయితే శారీ కూడా ప్రి ప్రిపేర్ చేసుకోవడం, కొంతమందికి ఇప్పుడు కట్టుకోవడం కూడా రాదు, కట్టుకోవడం కూడా రాదు శారీ అనేది. కొంతమంది పట్టు చీరలు అలాంటి హెవీ వర్క్ శారీస్ అయితే కట్టుకోవడం రాదు కదా. నేనైతే ప్రిపేర్ చేసి పంపిస్తాను. మీకు ఎవరికైనా కావాలనుకుంటే మనకైతే కొరియర్ చేయొచ్చు. కొరియర్ చేస్తే నేనైతే మీకు మంచిగా శారీ ప్రీప్లేటింగ్ చేసి నీట్గా చేసేసి మీకైతే నేనైతే మళ్ళీ రిటర్న్ కొరియర్ చేస్తాను. వన్ రిసెప్షన్ కూడా నేనైతే చేశానండి ఒకసారి అయితే, చాలా బాగా నచ్చిందంట వాళ్ళకైతే మాత్రం. మీరు కూడా ఇలాగ ప్రొఫెషనల్గా తక్కువ తక్కువ టైంలో sari pre pleating and box folding చేయించుకోవాలనుకున్న వారు ఎవరైనా ఉంటే నన్ను కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. తిన్నవా? ఆడుకుంటుండ్రు పిల్లోళ్ళు, బయటికి పోయిండ్రు బాగా రోడ్లకి. స్కూల్ నుంచి వచ్చి బయటికి వెళ్ళిండ్రు ఆడుకోవడానికి. తిన్నా.
ఓకే. మనకి మన దగ్గర అయితే చికెన్ పికిలు, అట్లాగే కారపొళ్ళు, స్వీ పికిల్స్, కారపొళ్ళు, స్నాక్స్ అనేది చాలా తక్కువ రే ప్రై ప్రైజ్లోనే రీజనబుల్గా ఇస్తానండి. మీకు ఎవరికైనా. ఊరికి పోతావా పండగకి? పోతా. తక్కువ ప్రైజ్లోనే ఇస్తాను. మీకు ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఆర్డర్ పెట్టుకోండి. నేనైతే number seven six eight zero seven six eight zero. Leela Krishna hi అండి. హాయ్ అని పెట్టారు. హాయ్. మీది ఏ ఊరో కూడా ఒకసారి కామెంట్ చేయండి. ఎంతవరకు రీచ్ అవుతుందో నేనైతే తెలుసుకోవాలనుకుంటున్నాను. విజయనగరం, thank you అండి. విజయనగరం వరకు వెళ్తుందంటే గ్రేట్. మీకు ఎవరికైనా కానీ చికెన్ పికిల్స్ కానీ, అలాగే శారీ ప్రీ ప్లేటింగ్ కానీ, అలాగే స్నాక్స్ కానీ, కారపొళ్ళు కానీ కావాలనుకుంటే నాకైతే వా వాట్సాప్లో ఆర్డర్ పెట్టుకోవచ్చండి. మీరు ఆర్డర్ పెట్టుకున్న తర్వాతనే నేనైతే మీకు సెండ్ చేయడం జరుగుతుంది. అలాగే శారీ, చాలామందికి ఇప్పుడు శారీ కట్టుకోవడం రాదు కదా, పట్టు చీరలు అనేది కొంచెం కష్టం అవుతుంది కట్టుకోవడం. తక్కువ ప్రై తక్కువ ప్రైస్లోనే నేను శారీ ప్రీ ప్లేటింగ్ అయితే చేసి మీకైతే రిటర్న్ కొరియర్ అయితే చేస్తాను. మీకు ఎవరికైనా కావాలనుకుంటే ప్రీ ప్లేటింగ్కి అయితే మనకైతే ఇవ్వచ్చు. మాది వచ్చేసి నెల్లూరు అండి. విజయనగరం నుంచి కూడా మన బ్లాగ్స్ లైవ్ అయితే చూస్తున్నారు. నాకైతే చాలా నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. విజయనగరం వరకు. చేపల పులుసు, అవునండి, నెల్లూరులో చేపల పులుసు అయితే చాలా ఫేమస్. విజయనగరం వరకు వెళ్తుందంటే నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మన లైవ్ అయితే అంత అంత దూరం వెళ్తుంది అనుకో అనుకో నేనైతే అనుకోలేదు. ఫస్ట్ టైం కనుక మన వీడియోస్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయాలి. అలాగే సబ్స్క్రైబ్. చాలామంది లైవ్ అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయటం లేదు. ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల అది కొంతమందికి మోటివేషన్గా వెళ్తుంది. కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
కామెంట్ అయితే చేయండి. అలాగే లైవ్కి వచ్చిన వాళ్ళు కూడా లైక్ అయితే చేయండి. అలాగే మీది ఏ ఊరో కూడా కామెంట్ చేయండి. మన వీడియోస్ అయితే విజయనగరం వరకు కూడా వెళ్ళాయి లైవ్ అనేది. అలాగే కొత్త వాళ్ళు కనుక చూస్తున్నట్లయితే లైవ్ని, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కామెంట్స్ కామెంట్స్ చేస్తుంటే కామెంట్స్ చేయడం వల్ల లైవ్ అనేది ఇంకా కొంచెం ముందుకు వెళ్తుంది. ఏదో ఒక మ్యాటర్ మీద కామెంట్ లైవ్ అనేది ముందుకు వెళ్తుంది. కామెంట్ చేయకపోతే లైవ్ అనేది ఎట్లా ముందుకు వెళ్తుంది? ఏదో ఒక మ్యాటర్ మీద అయితే కామెంట్ చేయండి. అలాగే వీడియో కూడా లైక్ చేయండి, లైవ్ని కూడా లైక్ చేయండి. మీది ఏ ఊరో కూడా కామెంట్ చేయండి. ఫోర్ మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. నేనైతే ఒకటి అనుకుంటున్నానండి, నేను ఇలాగే లైవ్ పెట్టి నేనైతే ఆన్లైన్లో శారీస్ బిజినెస్ చేయాలి అని అనుకుంటున్నాను. మీ ఒపీనియన్ అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. శారీస్ అయితే తెచ్చి నేనైతే బిజినెస్ అనేది కొద్ది రోజుల తర్వాత అయినా కానీ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నాను. మీ ఒపీనియన్ అయితే కామెంట్ చేయండి. మీకు ఎవరికైనా కానీ పికిల్స్ are snacks, అలాగే కారపొళ్ళు కానీ, అలాగే శారీ ప్రీప్లేటింగ్ అనేది నేనైతే చేసి ఇస్తానండి మీకు. మీకు ఎవరికైనా కావాలనుకుంటే నాకైతే ముందే చెప్తే నేను ముందే పంపిస్తే. ఆరు ఏడు పండగ వెళ్దాంలే. నాకైతే ముందే ఒక వన్ వీక్ ముందే కానీ పంపిస్తే నేనైతే మీకు సెండ్ చేస్తాను, మళ్ళీ రెడీ చేసి పంపిస్తానండి. స్నాక్స్, కారపొళ్ళు కానీ అలాగే పికిల్స్ కానీ నేను నాకైతే ఆర్డర్ పెట్టుకుంటే మీరు ఆర్డర్ పెట్టుకున్న తర్వాత నేనైతే ప్రిపేర్ చేసి పంపివ్వడం జరుగుతుంది. ఎవరైనా నా తెలిసి ఇప్పుడు జనాలు ఎట్లున్నారంటే ఎక్కువ ప్రైస్ పెట్టి పద్నాలుగు వందలు పదిహేను వందలు పెట్టి వాళ్ళ దగ్గర అయితే మంచిగా తీసుకుంటున్నారు, కానీ తక్కువ ప్రైస్ పెట్టి సేల్ చేసే వాళ్ళ దగ్గర అయితే ఎవరు నచ్చట్లేదు.
వాళ్ళు పద్నాలుగు వందలు పదిహేను వందలు పెట్టినా కానీ వాళ్ళ దగ్గరికి అయితే బాగా కొనుక్కుంటారు. తక్కువ వెయ్యి రూపాయలు అట్లా ప్రైస్ పెట్టిన వాళ్ళ దగ్గర అయితే ఎవరికి నచ్చదు జనాలకు కూడాను. అట్లా ఉన్న జనాల తీరు కూడా అట్లాగే ఉంది. వాళ్ళు ఎంత రేటు చెప్పినా కానీ అంత రేటు ఫోన్పేలు చేసేసి తలకాయ తల ఊపి పికిల్స్ కానీ స్నాక్స్ కానీ కారపొడి కానీ తీసేసుకుంటారు. తక్కువ రేటు పెట్టిన వాళ్ళు సేల్ చేసే వాళ్ళ దగ్గర ఎవరికి నచ్చదు. కామెంట్ చేయండి. బ్లౌజా తీసుకురా. నువ్వు వస్తున్నావా? ఓకే అంట. లైవ్లో లైవ్కి వచ్చిన వాళ్ళు మీ ఊరి పేరు కామెంట్ చేయండి. సరే, నువ్వు వస్తే తీసుకొని రా వచ్చేటప్పుడు. సరే, ఫస్ట్ టైం కనుక మన వీడియోస్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా వన్ ఫిఫ్టీ సబ్స్క్రైబర్స్ అయితే మన ఛానల్లో వన్ కే సబ్స్క్రైబర్స్ రీచ్ అవుతారు. ప్లీజ్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నాకు కొంచెం వాచ్ అవర్స్ కావాలండి. కొంచెం లెంత్ వీడియోస్ కూడా చూస్తారని నేనైతే ఆశిస్తున్నాను. ఫుల్ లెంత్ వీడియో చూసి అలాగే స సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే వీడియోస్ని లైక్ చేయడం వల్ల మనకైతే పే వాచ్ అవర్స్ అనేది పెరుగుతుంది. నేనైతే వీడియో చేయాలనుకుంటున్నాను, లాంగ్ వీడియో. నేనైతే రింగ్ లైట్ అయితే తీసుకున్నాను తక్కువ బడ్జెట్లోనే. అది రింగ్ లైట్ వీడియో అయితే తీద్దామంటే కుదరట్లేదు. రేపైనా కానీ ట్రై చేస్తాను వీడియో తీయడానికి.
తీసి మీకు బడ్జెట్లో కొనుక్కోవచ్చా, తక్కువ బడ్జెట్లోనే పడుతుందా లేదా, అది ఎంత పడుతుంది ప్రైస్, దాని ఆ ప్రైస్కి ఆ ప్రోడక్ట్ వాల్యుబుల్లా వర్తబుల్లా కాదా అనేది నేనైతే మీకైతే షేర్ చేసుకుంటానండి. లైవ్కి వస్తున్నారు కానీ లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. లైవ్ చే లైక్ చేస్తే చా పక్కన వాళ్ళకు కూడా అది షేర్ అవుతుంది ఆ వీడియో. అది ఏదైనా లైవ్ కానీ వీడియో కానీ అలాగే షార్ట్స్ కానీ లైక్ చేయడం వల్ల అది పక్కన వాళ్ళకి షేర్ అవుతుంది. దానివల్ల మాకైతే కొంచెం చేయాలనే ఇంట్రెస్ట్ అనేది వస్తుందన్నమాట యూట్యూబ్ మీద. ఇంకా మన ఛానల్లో వన్ ఫిఫ్టీ సబ్స్క్రైబర్స్ అయితే వన్ కే సబ్స్క్రైబర్స్ రీచ్ అవుతారు. అలాగే సబ్స్క్రైబర్స్ రీచ్ అవుతారు కానీ వాచ్ టైం అయితే రావట్లేదు ఫ్రెండ్స్. కొంచెం వీడియో లెంత్ వీడియోస్ మొత్తం అయితే చూడ చూడడానికి ట్రై చేయండి, అప్పుడే వాచ్ అవర్స్ అనేది కంప్లీట్ అవుతాయి. లైవ్ని ఎండింగ్ చేయమంటారా కంటిన్యూ చేయమంటారా కామెంట్ చేయండి. లైవ్ని ఎండింగ్ ఎండ్ చూసుకో, లైవ్ని ఎండ్ చేయమంటారా? అలాగే అవి నువ్వు డిలీట్ చేయమని లేదులే, ఎందుకు డిలీట్ చేస్తున్నావు? అవి కనపడవులే, లైవ్ వరకేలే నువ్వు పెట్టిన మెసేజ్ కనిపించేది, తర్వాత కనపడవులే. వీడియో లైవ్ని కంటిన్యూ చేయమంటారా అలాగే ఆఫ్ చేయమంటారా కామెంట్ అయితే చేయండి. ఆయిషా అబ్దుల్ ఎక్కడికి వెళ్ళిండ్రు? ఇలాగే రోజు అయితే లైవ్కి వస్తాను ఇప్పటి నుంచి కూడాను ఖచ్చితంగా. లైవ్ నే ఈసారి రేపటి నుంచి లైవ్కి వస్తున్నాను అనేది ముందే కొంచెం టైం అయితే చెప్తాను ఫ్రెండ్స్. ఆ టైంకి అయితే నేనైతే లైవ్కి వస్తాను. ఇప్పుడు ఇప్పటివరకు అయితే టైం చెప్పకుండా లైవ్కి వస్తున్నాను కదా.
ఇప్పుడు నుంచి ఇప్పుడు వరకు అయితే టైం చెప్పకుండా లైవ్కి వస్తున్నాను కదా, ఇప్పుడు నుంచి రేపటి నుంచి అయితే కొంచెం ముందుగానే టైం చెప్పేసి ఈసారి నుంచి లైవ్కి అయితే వస్తాను. నోటిఫికేషన్ అయితే ఆన్లో అయితే పెట్టుకోండి. Thank you for watching friends. ఇంతటితో లైవ్ అయితే ఎండ్ చేస్తున్నాను. బాయ్ బాయ్. ఇంకా ట్వంటీ మినిట్స్ అవ్వగానే నేనైతే లైవ్ని ఆఫ్ చేస్తాను. అవును, వర్ష రెయిన్ పడుతుందంట. వాన ప ఇక్కడ పడలేదు, వాన పడలేదు, వర్షమే పడలే. మీకు వెళ్ళి కూడా వర్షం పడుతుందో లేదో కామెంట్ చేయండి. నాకైతే కొంచెం కొంచెంగా పడుతుంది, అదే పోతుంది. వర్షం అయితే ఎక్కువేం పడట్లేదు అసలు. ఉదయం నుంచి చల్లగా అయితే ఉంది వాతావరణం మాత్రం. మీకు వర్షం పడుతుందా లేదా? నేను చెప్పాను కదా, రేపు నుంచి అయితే మాత్రం ముందుగానే అప్డేట్ ఇచ్చి నేనైతే లైవ్కి వస్తాను. ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టుకోండి. నేను ఇంతటితో అయితే లైవ్ ఎండ్ ఎండ్ చేస్తున్నాను. Bye bye friends. ఉండమంటారా, ఎండ్ చేయమంటారా?